జై మహాకాల్ భైరవ్, హరహర మహాదేవ్. ఈరోజు యంత్రము దాని విధానము మీకు మీరే చేసుకునే ప్రక్రియ చేసుకోండి. ఏ విధానానికైనా దాన్ని విధి విధానాలు చెప్తున్నా చేసుకోవచ్చు. మీకు మీరే దాన్ని ఎవరి దగ్గర పోకుండా మీకు అన్ని యంత్రాల విషయాలు స్పష్టంగా చెప్తాను, ప్రతి విషయం చెప్తున్నా. దీనికి మంత్రం ఉంటుంది కదా, దీనికి విధానం ఉంటుందట అంటే దానికి ఉండే విధానాలు వేరు. అవి పెద్ద యంత్రాలు. అవి ఎందుకు ఆ పెద్ద యంత్రాలు పెడతాము అంటే మన ఇంటి వ్యవస్థకు సంబంధించింది కానీ బయట షా మన చేసుకునే విధానం వేరవి, అవి వేరు. దాని సబ్జెక్ట్ వచ్చినప్పుడు నేను దాని గురించి చెప్తాను. దానికి కావాల్సిన విధానాలు వేరు. ఇంటికి జరిగినప్పుడు ఆ ఇంట్లో ఏం జరుగుతుంది, ఆ ఇంట్లో ఏంటిది అనేది దాని గురించి మొత్తం నేను చెప్తాను. దాని సమయం వచ్చి దాని వీడియో వేరే పెడతా, దానికి సంబంధించింది. ఇప్పుడు ఇది ఏంది అంటే భూత ప్రేత పిశాచి ఈ మీద పడతాయి. ఇవి ఏంటంటే అమావాస్య, ఆదివారము, బేస్తవారం రోజులల్లో పిల్లలు కావచ్చు లేదా పెద్దలైనా తిరిగినప్పుడు ఆ గాలి అనేది సోకుతుంది. సోకి మనిషిని ఒక విధానాలు చేంజ్ అవుతాయి. పిల్లలే అయితే ఏడుపులు, ఎందరి దగ్గరికి తీసుకుపోయినా చూపించినా కానీ మంచి కారు. మనిషి మనిషి లెక్క ఉండడు. ఆ విధానాలు గాలి దూరినప్పుడు మనిషి మీద ఆ ప్రేతం పట్టినా పిశాచి పట్టినా ఆ గాలి ఏదైనా కావచ్చు, ఏదైనా పట్టే ఒకటానికి దాన్ని చేసుకుంటే తగ్గుతుంది. దీనికి ఎవరినో ఆశ్రయించి డబ్బులు పెట్టుకొని తక్కువ కాకపోవడం, మనం ఎన్ని చెప్పినా వాళ్ళు చేయకపోవడం, అయితే లేదంటే తగ్గుతుంది అని చెప్తారు. సరే, దానికి రెమెడీస్ మీకు మీకే చెప్తున్నా, మీరే చేసుకోండి. దీనికి ఈ యంత్రానికి గోరోజనం, తెల్ల జిల్లేడు, పసుపు, కుంకుమ జవాజి దొరుకుతుంది, దొరికితే పెట్టుకొని, లేకపోతే లేదు దానికి ఆ యంత్రానికి. మీకు చెప్పిన ఈ విషయము యంత్రం చూపిస్తా, ఆ యంత్రం రాసుకొని రాగి రేకు మీదనే రాయాలి. భుజపత్రి మీద పనిచేస్తుంది, కాకపోతే వెనక ప్లాస్టర్ ఎత్తాం. భుజపత్రి అనేది సన్నగా ఉంటుంది కాబట్టి దానికి ప్లాస్టర్ ఎత్తాం కాబట్టి అది అంత తొందరగా చూపించదు. దాని ప్రభావం అనేది మనకు తక్కువ ఉంటుంది. ఆ శక్తి అనేది అంత తొందరగా రాదు. ఎందుకంటే భుజపత్రిలప్పుడు మంచి దాని విధానమే వేరే ఉంటుండే. ఇప్పుడు అంత ఏంటంటే వెనక ప్లాస్టర్ వేసి కట్టి చేసి అలా పెట్టుకొని ఇట్లా అని చెప్తారు, కానీ పనిచేయవు అవి. రాగి రేకు మాత్రం పనిచేస్తుంది, లేదంటే వెండిలు ఇంకా బాగా పనిచేస్తుంది. ఇది చేసుకొని మీ దైవం ఏ దైవం అయితే ఉంటుందో ఆ దైవం దగ్గర ధూపదీప నైవేద్యం ఇచ్చి సమయం ఏ సమయం కన్నా కట్టుకోవచ్చు దాన్ని, ఏ సమయమైనా పర్వాలేదు. చేసుకొని రెమెడీస్ మీరే మీకు మీరే ఉపశమనం చేసుకోవచ్చు. ఎందుకు ప్రతి ఒక్క విషయం అన్నీ చెప్తాను మీకు, అక్కడ ఉన్న విధానాలు తాంత్రిక విధానాలు మొత్తం మీకు చెప్తాను. దాని సమయం వచ్చినప్పుడు గురువుగారు ఇట్లా చెప్పిండ్రు అని అడిగినప్పుడు నేను ఎందుకు చెప్పవలసి వచ్చిందో దాని సమయం వస్తుంది, వచ్చినప్పుడు నేను చెప్తాను. దాని విధి విధానాలు ఎందుకు ఏం కదా అనేది ఎవరన్నా అడిగినప్పుడు నేను చెప్తా దాని గురించి. అడగడం ఎందుకండి, మీకు మీరు చేసుకోమనడం మంచిది కదా. ఇట్లా చెప్పేటోళ్ళు లేరు కదా, తింపించుకునుడు ఖర్చు పెట్టుకునుడు బాగుంటుందా? ప్రతి ఒక్కటి చెప్తాను, మలయాళానికి సంబంధించింది, ఉర్దూకు సంబంధించింది, తెలుగుకు సంబంధించింది, ప్రతి క్రియ మీకు చెప్తాను. ప్రతి క్రియ మీరు చేసుకోండి. అర్థం కాకపోతే ఫోన్ చేయండి, ఫోన్ చేసి అడగండి, గురుగారు మాకు చేసుకోవట్లేదు, మేము వస్తాం, మేము చూస్తాం. ఎందుకు నీకు రమ్మని నేను చెప్పిందా? నీకేమన్నా చేసుకోమని చెప్తాను నేను, నీకు రమ్మని ఎక్కడ నేను చెప్పలే. అర్థం కాకపోతే అడగండి, అడిగి తెలుసుకోండి, తెలుసుకొని చేసుకోండి మీరే. ప్రయోగం మీద పడ్డప్పుడు ఎవరి దగ్గరకు పోయినప్పుడు తిరిగినప్పుడు ఏమో మంచిగా అది విధానం ఉంటుంది. మీకు చేసుకోమని చెప్తే మీరే చేసుకోవచ్చు కదమ్మా, దీనికి ఇంత విధానాలు ఎందుకు? అర్థం కాకపోతే కింద నెంబర్ ఉన్నది, నెంబర్ ఫోన్ చేయి, చెప్తా. మాకు పనులు ఉంటాయి, మేము చేసుకునే విధానాలు ఉంటాయి, నేను వీటి గురించి అని పెట్టలే కదా. ఇది యంత్రం, ఇది యంత్రము. గోరోజనం, తెల్ల జిల్లేడు వేరు, పసుపు, కుంకుమ. జవాజి దొరికితే పెట్టండి, లేకపోతే అది కూడా అవసరమే లేదు. ఇది యంత్రం. చేసుకోండి రెమెడీస్, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. లేవన్నది ఏం లేదు. గ్రంథాలలో ప్రతి ఒక్కటి ఉన్నది, ప్రతి ఒక్కటి రాసి ఉన్నది. దానికి వాళ్ళు ఏదో చేసి ఏమో చేస్తారు. నాస్తికులు బాగా చెప్తారు. నాస్తికులు ఇది ఇవి అవి అని మాట్లాడతారు. అందరికన్నా ముందుగా నాస్తికుడే పోతాడు దగ్గరికి, పోయి తొందరగా చేసేందుకు ప్రయత్నం చేస్తాడు. చేయించుకునేటందుకు, నేర్చుకునేటందుకు అన్నీ నాస్తికులతోనే ఉన్నది ఇదంతా. వీళ్ళు చేయంగానే ఇదంతా ఈ విధి విధానాలు చేసి వాళ్ళు అట్లా అయిపోయినారంటే వీళ్ళు వీళ్ళు చేసేటోళ్ళు కూడా ఇదే విధానం ఉన్నారు. మీరు చేసుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. రిజల్ట్ కూడా అట్లుంటుంది. భూత పేత పిశాచ పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఎవరైనా సరే దాని విధానాలు చేంజ్ ఉంటాయి. ముఖమంతా చేంజ్ అయిపోతుంది. తెల్లందాకా ఎగురుతుంటాడు, బొగులు పడుతుంటారు. తాగిన మైకంలో ఏర్పడదు కానీ అందులోనే పోసుకుంటాడు మొత్తం. అది కూడా మనకు తెలియదు. ఆ విధానంగా తయారు చేస్తుంది అది. ఇవి గాలి సోకింది తెలియదు, దాన్ని గుర్తుపట్టుకోవాలి మనకు, వీనికి గాలి సోకింది ఏదో జరుగుతుందని. చేసుకోండి మీరే రెమెడీస్. హర హర మహాదేవ్, జై మహాకాల్ భైరవ్.